Hi friends, welcome to Sruthi blaks అండి. ఈ వాటర్ ఏంటా అనుకుంటున్నారా? నిన్నైతే అసలు ఎయిట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వాటర్ ఉన్నాయండి. ఇది గూడల దగ్గర మా విలేజ్. మా విలేజ్లో స్వర్ణముఖి నది అండి. మామిడి కాలువ, పెద్దేరు రెండు కలిసి ఇక్కడ ఉంటాయి. ఇక్కడైతే మామిడి కాలువ వాటరు నిన్న నైట్కే వచ్చేసింది. మళ్ళీ మార్నింగ్ కల్లా ఇట్లా బ్రిడ్జ్ మొత్తం వాటర్ అయిపోయాయి. అవతలకి యువతలకి రాకపోకలు కూడా ఆగిపోయాయి. ఇప్పుడు బస్సులు అయితే
ఎక్కడుందో.
బస్సులు అయితే వాకాడ మీదుగా వెళ్తున్నాయి. ఈ బ్రిడ్జ్ మీద అయితే ఎక్కడికి పోవట్లేదండి. ఇక్కడ పాపం మూగజీవులన్నీ కూడా కలిసి ఈ నీళ్ళలో తిరుగుతూ ఉన్నాయి. పాములు, ఒక పాము అయితే కనిపించింది. పాము అయితే ఎదురెత్తుంది చూడండి పాపము. ఆ సుడిగుండంలో ఎక్కడ పడిపోతుందని భయంగా ఉంది.
వచ్చింది. వచ్చేసింది.
ఆహా, దానివల్ల కాదు, ఎంతసేపు అది.
కానీ వాటికి అట్లాంటి కష్టాలు తప్పవు. సో గోడలు బ్రిడ్జ్ మీద రాకపోకలన్నీ ఆగిపోయాయి. చూడండి ఎంత వాటర్ ఫ్లోటింగ్ ఇంత ఎక్కువ అవుతుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.